హాయ్ అండి, వెజ్ బిర్యానీ ప్రిపరేషన్. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని వన్ స్పూన్ నెయ్యి, వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలాచి, సాజీరా, లవంగాలు, చెక్క, ఆకులు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇవి కొంచెం వేగిపోయాక ఇప్పుడు క్యారెట్, ఆలు వేసి వన్ అవర్ ముందు నానబెట్టుకున్న బఠానీస్ వేసుకోవాలి. హీట్ వాటర్లో మిల్ మేకర్స్ వేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. బాగా వేగిపోయాక తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. వన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి. మామూలు రైసే వాడుతున్నాను, బాస్మతి రైస్ కాదు. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. లైట్గా కొత్తిమీర వేసుకుంటున్నా. రైస్ కంప్లీట్ అయిపోయిందండి. వెజ్ బిర్యానీ కాంబినేషన్గా ఆలూ ఫ్రై చేస్తున్నాను. దానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి వేగిపోయాక తగినంత అల్లం పేస్ట్, తగినంత పసుపు వేసుకొని దోరగా రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను వేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తగినంత సాల్ట్, కారం వేసుకోవాలి. లైట్గా గరం మసాలా, స్టవ్ ఆఫ్ చేసే ముందు లైట్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆలూ ఫ్రై రెడీ అయిపోయిందండి. Veg biryani aloo fry ready అండి. Please like, share, subscribe my channel. Bye.